ఓలా, ఊబర్, రాపిడోలకు ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం సహకార్ టాక్సీ యాప్ను ప్రారంభిస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో చేసిన ప్రకటనను విశాఖ సీఐటీయూ క్యాబ్ డ్రైవర్స్ యూనియన్ స్వాగతించి హర్షం వ్యక్తం చేసింది. ఈ మేరకు విశాఖలో సిఐటియు అనుబంధం విశాఖ క్యాబ్ డ్రైవర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు జగన్, ప్రధాన కార్యదర్శి పోలినాయుడు తదితరులు మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న సహకార యాప్ డ్రైవర్ల కష్టాలు తీర్చేందుకు గాను, ప్రయాణికులకు భద్రత కల్పించేందుకు ఉండాలని కోరుకుంటున్నామని, అలాగే ఈ యాప్లో గూడ్స్ ట్రాన్స్పోర్ట్ వాహనాలను కూడా చేర్చాలని సిఐటియు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుందన్నారు. గత 8 ఏళ్లుగా యాప్ను అభివృద్ధి చేయాలని సిఐటియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందని, ఇందులో భాగంగా ఈ నెల 23న సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించిన చలో పార్లమెంట్తో పాటు దేశంలోని కలెక్టరేట్ కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహించామన్నారు. తమ పోరాటాల ఫలితంగానే పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా సహకార్ టాక్సీ ప్రకటన చేశారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో విశాఖ క్యాబ్ డ్రైవర్స్ యూనియన్ నాయకులు జగన్, పోలినాయుడు, ఆనంద్, శంకరబ్బాయి, రామోను ప్రసాదు, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ముందుగా రీఛార్జ్ చేసుకోవడం. అసలు యాక్చువల్ చట్ట ప్రకారం అయితే తర్వాత బేరం ఇచ్చిన తర్వాత కమిషన్ తీసుకోవాలి. కానీ ముందుగా ఈరోజు నేను రీఛార్జ్ చేసుకోండి, 3 రోజులకి 419 రూపాయలు చేసుకోమని చెప్పేసి అంటున్నారు. యావరేజ్గా 140 రూపాయలు ఈరోజు రోజుకి ముందుగా కట్టమని చెప్తున్నారు. ఇది చట్ట విరుద్ధం. కానీ ఆ రకంగా ఓలా, ఊబర్, రాపిడోలు ఒక రోజుకి అనుకున్నా సరే విశాఖపట్నం జిల్లాలో ఒక్క జిల్లాలో తీసుకుంటే 4000 మంది అనుకుంటే 48 లక్షల రూపాయలు ఈరోజు రోజుకి మేము ఆదాయాన్ని సమకూరుస్తున్నాం ఓలాకి, ఊబర్కి, రాపిడోకి ఒక్కొక్క దానికి కూడా. మరి ఆ రకంగా ఆదాయాన్ని సమకూర్చుకొని ఈరోజు కనీసం సౌకర్యాలు కల్పించకుండా, ట్రిప్పులు ఇవ్వకుండా ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకు మేము అడుగుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని పరిగణలో తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఈ యాప్ నడిపి 8% కమిషన్ తీసుకోవాలి. రెండోది, ఆ 8%లో 6% మళ్ళీ డ్రైవర్ల వెల్ఫేర్కి ఉపయోగించాలి. ఇప్పటికే కేరళ ప్రభుత్వం ఆ రకంగా అమలు చేస్తుంది. ఆ మోడల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఇప్పుడు ప్రకటన చేసి వదిలేయడం కాదు, ప్రకటనని చిత్తశుద్ధితో అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే మళ్ళీ మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం.